భారత్ మరియు పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్పై సల్మాన్ ఖాన్ చేసిన ట్వీట్కు నెటిజన్ల నుండి తీవ్ర విమర్శలు ఎదురయ్యాయి. ఆపరేషన్ సింధూర్పై ఆయన మౌనంపై ప్రశ్నలు వెల్లువెత్తాయి. దీంతో సల్మాన్ తన ట్వీట్ను తొలగించారు. బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్పై ఫ్యాన్స్ మండిపడుతున్నారు. భారత్, పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్పై సల్మాన్ రియాక్ట్ అయ్యారు. ఎక్స్లో పోస్టు పెట్టారు. దీంతో సల్మాన్ను నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్ ఉన్నారని ప్రశ్నిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్పై ఎందుకు స్పందించలేదని అడుగుతున్నారు. దీంతో సల్మాన్ వెంటనే ఆ ట్వీట్ను డిలీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్పై స్పందించకపోవడంతో వ్యతిరేకత ఎదురైన తర్వాత దాన్ని తొలగించారు. శనివారం భారత్, పాకిస్తాన్ మధ్య సీజ్‌ఫైర్ అనౌన్స్ చేశారు. కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. దీంతో సల్మాన్ ఖాన్ ఎక్స్లో సీజ్ఫైర్కు దేవునికి ధన్యవాదాలు అని ట్వీట్ చేశారు. వెంటనే ఈ ట్వీట్ వైరల్గా మారింది. భారత్, పాకిస్తాన్ కాల్పుల విరమణపై సల్మాన్ రియాక్ట్ అవడం ఓ వర్గం నెటిజన్లు ఏమాత్రం నచ్చలేదు. దీంతో సల్మాన్ పై ఫైర్ అవుతున్నారు. సీజ్ఫైర్పై సల్మాన్ ట్వీట్కు నెటిజన్లు కోపంతో రియాక్ట్ అయ్యారు. ఆపరేషన్ సింధూర్పై సల్మాన్ మౌనంపై కొంతమంది ప్రశ్నించారు. ఆపరేషన్ సింధూర్ గురించి ట్వీట్లు లేవు ఎందుకు? ఒక వ్యక్తి ప్రశ్నించారు. పాకిస్తాన్పై భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి మీరు ఎందుకు ఏమీ చెప్పలేదు అని మరొకరు కూడా అన్నారు. మరోవైపు కొంతమంది సల్మాన్ ఖాన్కు మద్దతుగా నిలుస్తున్నారు. ఇందులో సల్మాన్ తప్పు ఏముందని అడుగుతున్నారు. సల్మాన్ ఆ ట్వీట్ డిలీట్ చేసిన తర్వాత ఓ ఫ్యాన్ ఆ ట్వీట్ తర్వాత పాకిస్తాన్ సీజ్ఫైర్ను ఉల్లంఘించిందనే వార్త వచ్చింది. కాబట్టి ఆయన ఆ ట్వీట్ను తొలగించారు. ఇప్పుడు చెప్పండి, ఆయన ఆ ట్వీట్ను తొలగించారు, ఇప్పుడు చెప్పండి అని రాసుకొచ్చారు. యుద్ధ విరామానికి అంగీకరించిన తర్వాత పాకిస్తాన్ కొన్ని గంటల తర్వాత దాన్ని ఉల్లంఘించింది. ఇరవై ఆరు మంది మరణించిన పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత సల్మాన్ ఇలా ట్వీట్ చేశారు. భూతల స్వర్గం కాశ్మీర్ నరకంగా మారుతోంది. నిరపరాధులను లక్ష్యంగా చేసుకుంటున్నారు. నా హృదయం వాళ్ల కుటుంబాల గురించి ఆలోచిస్తోంది. ఒక నిరపరాధిని చంపడం మొత్తం విశ్వాన్ని చంపడంతో సమానం అని సల్మాన్ పోస్టు చేశారు. శనివారం విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కరం బిచిరం ఐదు గంటల నుంచి నేల, సముద్రం, గాలిలో అన్ని సైనిక చర్యలను నిలిపివేయడానికి అంగీకరించారు. కరీనా కపూర్, కరణ్ జోహార్, రవీనా టాండన్ వంటి బాలీవుడ్ ప్రముఖులు ఈ అప్డేట్పై స్పందించారు. కరీనా ఇన్స్టాగ్రామ్లో రబ్ రఖా జై హింద్ పోస్ట్ చేశారు. కరణ్ జోహార్ నమస్కారం నారింజ రంగు హృదయ ఎమోజీలతో స్పందించారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన పహల్గాంలో ఉగ్రవాద దాడి జరిగింది. దీనిలో ఇరవై ఆరు మంది మరణించారు. దీనికి ప్రతిస్పందనగా భారత సైన్యం మే ఏడున పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాల లక్ష్యంగా సింధూర్ను ప్రారంభించింది. రోజుల తరబడి పెరుగుతున్న ఉద్రిక్తతల తర్వాత రెండు దేశాలు అన్ని కాల్పులు, సైనిక కార్యకలాపాలను నిలిపివేయడానికి అంగీకరించాయి. సల్మాన్ ఖాన్ చేసిన ట్వీట్కు వచ్చిన విమర్శలతో ఆయన ట్వీట్ను తొలగించారు. ఆపరేషన్ సింధూర్పై ఆయన స్పందన లేకపోవడం చర్చనీయాంశమైంది. సల్మానాయ్ సల్మాన్కు వచ్చిన విమర్శలతో ఆయన ట్వీట్ను తొలగించారు.